సో పప్పీస్ లో చాలా వాటికి హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట సో వాటిని స్పెషల్గా బయటకి తీసుకెళ్తూ గ్రూమింగ్ చేపిస్తూ ఉంటారు సో ప్రస్తుతం మనతో ఒక పర్సన్ ఉన్నారు అడుగుదాం సో హాయ్ బ్రదర్ హలో సో ఎవ్రీ ఇక్కడ స్కూపీ ఎట్లా ఉంటుంది సార్ అంటే కి ఎక్కువగా హెయిర్ దీనికి చూస్తే ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు ఈజ్ వెరీ ఫేమస్ అక్రాస్ ఇండియా హీ వన్ ఎ లాట్ ఆఫ్ షోస్ చాలా షోస్ లో పార్టిసిపేట్ చేసి గెలిచాడు యా అండ్ ఆల్సో హీస్ ఎ టాయ్ పూడిల్ అనమాట చాలా రేర్ బ్రీడ్ ఇలాంటి పప్పీస్ కి ఎక్కువ హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా సో అంటే ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది అట్లానే కూడా సో స్కిన్ కూడా చాలా ఖరాబ్ అవుతుంది హెయిర్ వల్ల సో దీనికి కేరింగ్ అలాంటిది ఎలా ఉండాలంటే ఏమని చెప్తారు యాక్చువల్లీ మేము వచ్చేసి ఓన్లీ పెట్ లవర్స్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తాం విచ్ దే యూస్ ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఓకే పెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అనమాట సల్ఫైడ్ ఫ్రీ అమోనియా ఫ్రీ అండ్ ఆల్సో వాటికి ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి వాటి కళ్ళలోకి వెళ్ళినా కానీ చిన్న పప్పీస్ లిక్ చేసినా కానీ ప్రాబ్లం ఉండదు యా ఎందుకంటే దీంట్లో ఎక్కువ కెమికల్స్ అనేవి లేవు నేచురల్లీ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చర్డ్ సో మేము అక్రాస్ ఆల్ ఓవర్ ద వరల్డ్ స్కూపీస్ నాట్ ఓన్లీ స్కూపీస్ స్క్రబ్స్ మెనీ ఆఫ్ అదర్ గ్రూపింగ్ సలూన్స్ కూడా రెగ్యులర్గా మనం యూజ్ చేసే షాంపూస్ అవి చాలా ఎక్కువ మంది వాటికి యూజ్ చేస్తుంటారన్నమాట వాటి వల్ల వాటికి ఇన్ఫెక్షన్స్ లాంటివి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఖచ్చితంగా వస్తాయి ఖచ్చితంగా ఉంటాయి యాక్చువల్లీ పెట్స్కి సపరేట్ ప్రోడక్ట్స్ ఉంటాయి వీఆర్ నాట్ సపోజ్ టు యూజ్ అవర్ ప్రోడక్ట్స్ అని పెట్స్ పెట్స్కి సపరేట్గా తయారు చేసిన ప్రోడక్ట్స్ ఉంటాయి అండ్ కమింగ్ టు డాగ్స్ డాగ్స్ నోసెస్ మన నోస్ కన్నా కూడా మోర్ దెన్ వన్

వాళ్ళకి వాళ్ళ పెట్ చాలా అందంగా ప్రతి కనిపించారు సో షో గ్రూమింగ్ సలూన్స్ కి బాగా వస్తారు బాతింగ్ ఇవి ఎక్కువ కస్టమర్స్ ఇంట్లో చేసుకుంటారు బట్ దేర్ ఆర్ కస్టమర్స్ కమ్ ఫర్ బాత్ ఆల్సో హలో ఎవ్రీవన్ మనతో ఇంకొక పోలీస్ డాగ్ అంటుంటారు అనమాట దీన్ని ఎక్కువగా న్యాచురల్ గా సో దీని ఓనర్ తో మాట్లాడి చూద్దాం సో హాయ్ సార్ ఏంటి దీని పేరేంటి పేరు బల్లు బల్లు యా సో మేల్ 12 మంత్స్ జర్మన్ షెపర్డ్ ఏంటి సార్ బ్రీడ్ ఏంటి దీని బ్రీడ్

కొంచెం ఆర్మీ పోలీస్ డాగ్స్ అంటుంటారు కదా చాలా చూడడానికి భయపడతారు అనమాట సో మీతో ఎలా ఉంటుంది అంటే ఫ్యామిలీ డాగ్స్ చాలా ఎంజాయ్ లేదు వర్కింగ్ లైన్స్ కదా సో వర్క్ చేయడం అంటే దీనికి ఇష్టం సో దాంతో పాటు ఇది ఫ్యామిలీ డాగ్ కూడా మంచిగా ఉంటుంది గార్డింగ్ పర్పస్ కింద చాలా చిన్నపిల్లలతో అంత క్లోజ్ ఉంటుంది అది ఎందుకు సార్ ఎందుకని మీరు ఎందుకని ఎక్కువ ఈ బ్రీడ్ నే చూస్ చేసుకున్నారు ఇది లైక్ ఆల్ ఇన్ వన్ మీకు అంటే అన్ని క్వాలిటీస్ ఉంటాయి ఇందులో బేగా భయపడదు వేరే డాగ్స్ లాగా రైట్ చోడాకే నీడ్గా ఉంటది మెయింటెనెన్స్ కూడా తక్కువ సర్స థింగ్ రెగ్యులర్గా ఈ డాగ్స్ స్పెషల్ గా ఇలాంటి డాగ్స్ ని బయటికి తీసుకెళ్తే భయపడుతూ ఉంటారు చాలా మంది సో అట్లా ఎప్పుడైనా ఫేస్ చేశారా ఎవరైనా భయపడి ఏమైనా ఆబ్జెక్షన్ లేదు లేదు వీడు ఎవర్మైనా ఇప్పుడుస రియాక్ట్ అవ్వలేదు ఫ్రెండ్లీగా ఉంటాడు దగ్గరగా రాకుండా ఫ్రెండ్లీగా ఉంటాడు వీడు పనిగడ చూసుకుంటాడు సైలెంట్ గా లైక్ మెయిన్ థింగ్ కదా సోషలైజేషన్ మీరు డాగ్ తీసుకున్నారంటే సోషలైజ్ చేయాలి ఇది 12 మంత్స్ ఇప్పుడు 12 మంత్స్ కాపీ వింటది మొత్తం ఇప్పుడే జస్ట్ డిస్ట్రాక్ట్ అవుతుంది వేరే డాక్స్ లేకపోతే ఎవ్రీ ఇయర్ వస్తాను నేను లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను దాని ముందు కూడా ఎవ్రీ ఇయర్ వస్తాను వేరే డాగ్స్ వచ్చాయి కదా దాన్ని చూస్తే స్టార్ట్ అవుతుంది ఏం చెప్తారు సార్ అంటే చాలా మంది స్టార్టింగ్లో డాగ్ని పెంచుదామని చెప్పి తీసుకుంటారు తీసుకుని మధ్యలో దాన్ని సరిగ్గా మెయింటైన్ చేయలేక రోడ్ సైడ్ అలా వదిలేస్తుంటారు ఇప్పుడు ఇంట్లో పెరిగినాయి కాబట్టి బయటకు వెళ్ళి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాయి సో అలాంటి వారికి ఏం చెప్తారు అలాడదానికి నేనేం యార్డ్ బ్రీడింగ్ జరుగుతాయి దానివల్ల పపి ప్రైస్ తక్కువ ఉంటుంది సో ఎవరైనా అఫోర్డ్ చేయగలుగుతున్నారు సో అలా తీసుకుంటారు మెయింటైన్ చేయలేరు ఇలాంటి పెద్ద డాగ్స్ కుదిరేస్తారు సో అదే రీజన్ ఆ మెయిన్ థింగ్ అదే బ్యాక్ యార్డ్ బ్రీడింగ్స్ తగ్గించాలి ఇంకా డాగ్ గురించి డాగ్ అంటే జస్ట్ చూసారు కదా ఇట్స్ మంచిగా ఒబేడియం డాగ్ ఇది యా ఫ్యామిలీ మెంబర్ లైక్ ఇంకో డాగ్ కూడా ఉంది సో యా రోడ్డు జమో చెప్పట్ సార్ ఫుల్ అల్లర్ చేస్తుంది అనమాట ఫస్ట్ టైం వచ్చినట్టు ఉంది బయటకి దీని డ్రెస్ కూడా ఆ షర్ట్ అనేది షర్ట్ అండి చాలా అట్రాక్టివ్ కనిపిస్తుంది అన్నింటిలోకి దీని పేరెంట్స్ పడుతుందా భయపడుతుందా లేదు భయపడతలేదు వేరే డాక్స్ చూసి కొంచెం అట్రాక్ట్ అయ్యి అవుతాము ఎక్కువ ఉంది దానికి ఏంటి సార్ దీని పేరేంటి స్పార్క్ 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 కొన్ని సరే ఏంటి బ్రీడ్ పేరేంటి బిగల్ బిగల్ బిగిల్ ఏంటి ఎందుకని ఈ బ్రీడ్ నుంచి చేసుకున్నారు కొంచెం ఈ బీగల్ హోమ్ ఫ్రెండ్లీ ఉంటుంది కొంచెం ఎక్కువ పెద్దవాళ్ళకి ఇబ్బంది ఉండదు కాబట్టి సో హోమ్ లో కూడా మంచి పెంచుకోవచ్చు అని చేసి లైక్ ఎలా ఉంటుంది దీంతో మీ రిలేషన్ ఒక బ్రదర్ బాండ్ లాగా ఉంటుందా మా ఫ్యామిలీ లాగా అండి మా బ్రదర్ లాంటిది అది చాలా యాక్టివ్ చాలా హైపర్ యాక్టివ్ అందుకే దీని పేరు స్పార్క్ అని పెట్టాం స్పార్క్ లాగా అక్కడ ఇక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది మీరు ఏదైనా చెప్పగానే చాలా పద్ధతిగా వింటున్నాడు షర్ట్ అండి చాలా ఫ్రెండ్లీ ఉంటుంది అందరితో ఫ్రెండ్లీ ఉంటుంది చాలా మంచిగా ఉంటుంది ఏం చెప్తారు చాలా మంది అంటే డాగ్స్ ని తీసుకొని పెంచలేక మధ్యలో వదిలేస్తుంటారు కదా సో అలాంటి వారికి అలాంటి వాళ్ళకి ఇక కొంతమంది ఉంటారు కానీ అందరూ ఆనిమల్స్ ఫ్లవర్స్ ఏ ఉంటారు ఫ్రెండ్లీ ఉంటారు సో యాక్చువల్గా పెట్స్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి ఇక్కడ మనకి ఒక స్టాల్లో సో వాటికి ఏమొచ్చినా కూడా మెడిసిన్ కూడా ఉందనమాట సో సో హాయ్ మేడం హాయ్ సో ఏంటి పేరెంట్ డాక్టర్ స్వప్న అండి సో ఎట్లుంది మేడం అంటే ఇవి మెడిసిన్ ఇదంతా డాగిస్కి ఒకవేళ ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయినా కానీ వాటికి ఫీవర్ వచ్చినా కానీ సో రెగ్యులర్గా ఏమేమి చూస్తుంటాం మనం ఓన్లీ అంటే మనకి టిక్ ఇన్ఫెస్టేషన్స్ కానీ ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే డాక్సన్ క్యాట్స్లో చాలా ఉన్నాయి సో నార్మల్గా స్కిన్కి కావాల్సినవి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కదా సో అవి సరిపో అంటే అవి కరెక్ట్గా ఉండక సో దానివల్ల అనేది తొందరగా బ్యాక్టీరియా కానీ లేదంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ వస్తున్నాయి సో మన దగ్గర స్కిన్ కోట్ సిరప్ ఉంది ఇదేంటి అంటే మంచిగా ఒమేగా త్రీ సిక్స్ నైన్ ఫ్యాటీ ఆ సిక్స్తో ఉందనమాట సో ఇవి మనం డైలీ ఫుడ్లో ఇచ్చేటప్పుడు మనం దాని వెయిట్ని బట్టి మనం ఇది సప్లిమెంట్ చేసుకుంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం అవాయిడ్ చేసుకోవచ్చు అంటే రాకుండా ముందే మనం ఏమంటారు ప్రివెన్షన్ చేసుకోవడం బెటర్ కదా సో మాకు ఓన్లీ క్యాచ్ అండ్ ఆక్సే కాదు లార్జ్ అనిమల్స్ కూడా ఉన్నాయి లార్జ్ యానిమల్స్లో గుల్ఫోర్స్ అని స్పెషల్గా మినరల్స్ ఇంకా వైటమిన్ సప్లిమెంట్స్ ఉన్నాయి చూసుకుంటే కదా సో ఇంట్లో పెంచుకునే కావచ్చు మాల్ రెగ్యులర్ ఎక్కువ ఎక్కువ ఏం ఫేస్ చేస్తూ ఉంటాయి అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కాకుండా టిక్స్ ఉంటాయి బాగా బాడీ మీద సో టిక్స్ అలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మనకి టిక్స్ అంటే దాని మీద స్ప్రే చేసుకుంటే టిక్స్ రాకుండా ఉంటాయి అనమాట సో హర్బల్ ఆన్లైన్లో ఉన్నాయి నార్మల్గా స్టోర్స్లో కూడా ఉన్నాయి ఏస్రాఫ్ స్టోర్లో ఉంటుంది సో అక్కడ కూడా వచ్చి తీసుకోవచ్చు మీరు దాంతోపాటు టిక్స్తో పాటు ఇంకా మనకి నార్మల్గా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేవి ఏంటి అని అంటే గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి బాగా డయేరియా అంటే ఫుడ్ సడన్గా చేంజ్ చేసినప్పుడు బాగా డయేరియా కానీ లేదంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ అలా అలా చూసాం సో దానికోసం కూడా మనకి స్పెషల్గా ప్రోడక్ట్స్ ఉన్నాయి గట్ హెల్త్ కోసం కూడా మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏంటంటే అన్ని యుఎస్ఏ యాంటీబయాటిక్స్ ఉన్నాయి ఐవర్ అంటే డివార్మింగ్ టాబ్లెట్స్ ఉన్నాయి నిక్స్ ఉన్నాయి అంటే స్ప్రేస్ ఉన్నాయి అంటే ఊన్స్ కి వాటి ఎలక్ట్రోలైట్ పౌడర్స్ ఉన్నాయి మేడం మామూలుగా ఇప్పుడు యానిమల్స్ లో అంటే మామూలుగా మనకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం మాములుగా యానిమల్స్ లో ఒకవేళ ఇట్లా దానికి ఏదైనా ప్రాబ్లం వస్తే గెస్ట్ చేయడం అనేది గెస్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా సో అంటే దాన్ని అసలు ఫస్ట్ ఎలా మనం అంటే దాని బిహేవియర్ని బట్టి మనం చెప్పొచ్చు డైలీ యాక్టివ్గా ఉంటుంది సో సడన్గా డల్ అయిపోవడం మనకి ఐస్ చూసినా లేదంటే దాని బక్కల్ అంటే గమ్స్ చూసినా కూడా అంటే పేల్ అయిపోవడం ఇప్పుడు మనకి తెలుస్తుంది కదా సో గమ్స్ కానీ లేదంటే ఐస్ కానీ పేల్ అవ్వడం మ్యూకస్ మెంబ్రిన్స్ చూసినప్పుడు డల్గా ఉండడం బాగా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇచ్చింగ్ చేసుకోవడం బాడీ మీద మనం అంటే రెగ్యులర్గా చూస్తున్నప్పుడు టిక్స్ లేదంటే ఫ్లీస్ లైస్ అలా కనిపించిస్తే కూడా మనము చెప్పవచ్చు వామిషన్స్ లాంటి సైన్స్ ఉన్నా మీరు వెంటనే క్లినిక్ పెట్ అంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు అంటే కొంచెం ఎనర్జీగా వాటికి ఎక్కువగా హెల్తీగా ఉండే ఫుడ్ ఐటమ్ అంటే చెప్పండి అంటే మనకి మంచి మల్టీ విటమిన్ సిరప్స్ ఉన్నాయండి దాంతోపాటు ఇవి అమైనో ఆసిడ్ సిరప్స్ కూడా ఉన్నాయి ప్రోబయోటిక్స్ ఉన్నాయి సో ఇవన్నీ మనము రాకుండా ముందే మంచిగా అంటే డైలీ సప్లిమెంటేషన్ లాగా వాటికిస్తే సో అవి మంచిగా ఏమంటారు డిసీజెస్కి ప్రోన్ అవ్వకుండా ఉంటాయి నార్మల్గా నాన్ వెజ్ తింటాయి కాకపోతే మనం నాన్ వెజ్ ఒక్కటే పెట్టకుండా కర్డ్ రైస్ కానీ లేదంటే బీన్స్ క్యారెట్స్ ఇలాంటివి బాయిల్స్ కూడా పెట్టచ్చు స్పైసెస్ లాంటివి ఏం పెట్టకుండా చూసుకోవాలి ఇది రేపు కూడా రన్ అవుతుంది ఇక్కడ ఇక్కడ రేపు ఉంటుంది రేపు కావాలన్నా విజిట్ చేసుకోవచ్చు టూ ఎఫ్ టూ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ అనేది మా స్టాల్ అనమాట మీరు కావాలంటే ఈ ప్రోడక్ట్స్ మా దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు ఏస్ యేస్రావ్ నగర్లో ఉంది అండ్ ఇక్కడ మీరు స్కాన్ చేస్తే కూడా ప్రోడక్ట్స్ క్యాటలాగ్ అనేది మనకి కనిపిస్తుంది సో దాంట్లో ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ సో స్పెషల్ ఆఫర్ కూడా ఉంది సో వచ్చి యూ క్యాన్ గ్రాప్ దిస్ ఐటమ్స్ ఓకే మేడం థ్యాంక్ యూ అట్లనే ఈ ఐటమ్స్ మనకి మాములుగా ఒకవేళ మీ దగ్గర ఫస్ట్ టైం తీసుకున్నా నెక్స్ట్ ఒకవేళ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తే దొరుకుతాయా మామూలుగా ఆన్లైన్ లో ఉంటాయి ఇప్పుడు మేము అన్నిటికి సప్లై చేస్తున్నాము పెట్ స్టోర్స్ కి సో మీరు పెట్ స్టోర్స్ లో కూడా తీసుకోవచ్చు సో ఇంకొక హైపర్ యాక్టివ్ డాగ్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము సో హాయ్ మేడమ్ హాయ్ ఏంటి పేరేంటి నా పేరు చిత్ర చిత్ర ఏంటి డాగ్ పేరు ఏంటి టాయ్ పేరు స్కై ఓకే సో అట్లనే మేడమ్ ఏంటి దీని బ్రీడ్ ఏంటి టాయ్ పూల్ టాయ్ పూడ్ ఆయ్ యాప్ మేడం దీంతో మీ రిలేషన్ ఎలా ఉంటుంది అంటే ఎందుకని దీన్నే చూస్ చేసుకున్నాను అంటే మా బేసిక్ వి సేన్ అపార్ట్మెంట్ అనమాట సో ఈ నీడ కొంచెం చిన్న పప్పీ తీసుకుందామని సో అన్ని చూసాక ఇది యా యా సో చూసాక వి హ్యాడ్ దీనికంటే ముందర కూడా డాగ్స్ ఉన్నాయి అండ్ వి వాంటెడ్ కొంచెం చిన్న పప్పీ కావాలనుకున్నాము సో వెన్ వి వెన్ టు సీ ఇది చూడగానే ఒక అట్రాక్షన్ దీని నుండి అనిపించింది సో

బికాస్ తీసుకున్నప్పుడు ఇట్స్ యువర్ రెస్పాన్సిబిలిటీ టు టు టేక్ టేక్ కేర్ ఆఫ్ ద ద ద ద వెన్ యూ డోంట్ రెస్పాన్సిబిలిటీ బెటర్ నాట్ హాయ్ సార్ సార్ ఏంటి ట్రాయ్ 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 మీ లైక్ ఓ వై ఐవి అల్లరి చేస్తుంది ఇందాక నుంచి నేను అక్కడ చూస్తూనే ఎట్లాంటుంది సార్ మీతో అంటే మామూలుగా ఇక్కడికి వచ్చాము కట్టేసాం కానీ నార్మల్గా అయితే ఇంట్లో లీష్లెస్ లెస్ అంటారండి అండ్ ఇన్ ది సెన్స్ మీకు కట్టే ఇంట్లోనే ఉంటాయి నార్మల్గా అది అండ్ ఎక్స్పోజ్ లైక్ దిస్ విల్ హెల్ప్ దిన్ హెల్ప్ ఆల్సో అండర్స్టాండ్ లైక్ కొత్త కొత్త బ్రాండ్స్ ఏమి వస్తున్నాయి ఇక్కడ ఏమి ఉన్నాయి ఇక్కడ ఏం పెడుతున్నారు అబ్రాడ్లో కానీ యూరోపియన్ కంట్రీస్లో కానీ పెట్స్గా ఏం పెడుతున్నారు లాట్ ఆఫ్ ఎక్స్‌పోజర్ ఎట్లా సార్ ఏంటి బ్రీడ్ ఏంటి బ్రీడ్ ఏంటి ఇది మినీ పామోరియన్ మినీ పామో కరుస్తుందా ఆ కరదు ఎవరి దగ్గర కనిసిగా అరుస్తది ఇట్లా గో లేదు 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 ఆ పట్టుకోండి ఓకే ఓకే యాక్చువల్లీ ఇప్పుడు మీకు ఏం అనిపిస్తుంది చాలా ఫ్రీగా ఉంది ఇదా చాలా అల్లరి చేస్తుంది యాక్చువల్లీ అది అరుస్తది మీ ఇంట్లో కుక్కలు ఉన్నాయా ఆ ఉంది యాక్చువల్లీ ఉంది క్యాట్ ఉంది సో ఏంటి సార్ దీని పేరు అన్న పేరు ట్రాయ్ అండి ట్రాయ్ ట్రాయ్ ఎందుకని ఈ బ్రీడ్ ఏ చూస్ చేసుకున్నారు మీరు కొంచెం మినియేచర్ లాగా ఉంటుంది అండ్ షెడ్డింగ్ తక్కువ ఉంటుంది అండ్ రెగ్యులర్ పమేరియన్ అంత బొచ్చు ఉండదు సైజ్ అంత కూడా పెద్దది అవ్వదు అందుకని దట్స్ ద మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఎట్లా సార్ ఈ మధ్యకాలంలో చాలా మంది అంటే పెట్స్ని తీసుకొని కొన్ని రోజులు వాటిని మెయింటైన్ చేయలేక బయట వదిలేస్తూ ఉంటున్నారు కదా సో ఏం చెప్తారు అలాంటి వాళ్ళకి ఎవరైనా మామూలుగా పిల్లలు లేరో బోర్ కొట్టిన అంటేనో అంటే బోర్ బోరు కొడితే పిల్లల్ని తీసుకోరు కదండి కుక్కలు కూడా అలా ఆల్మోస్ట్ వాళ్ళు అలాంటివి సి ద రీజన్ బిహైండ్ దట్ ఈ అంటే ఎవరైనా కుక్కని అడాప్ట్ చేసుకోవాలన్నా ఎవరైనా తెచ్చుకోవాలన్నా పెంచుకోవాలన్నా కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోండి యు ఆర్ అడాప్టింగ్ వన్ మోర్ మెంబర్ ఇన్ యువర్ ఫ్యామిలీ ఇది అక్వేరియం లాగా నో లేదో ఇలాగా కాదు ద మెంబర్స్ ఆఫ్ యర్ ఫ్యామిలీ లాగా సో మీకు కుదరట్లేదు అని చెప్పి మీరు పిల్లలు ఉంటే మీరు అడాప్షన్కి ఇచ్చేస్తారా ఇవ్వరు కదా బయటకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనమే భరిస్తాం కదా మనమే భరిస్తాం సంథింగ్ సంథింగ్ సిమిలర్ టు దాట్ లైన్స్లో కానీ ఆలోచించకపోతే లైక్ పెంచుకోవడం బేస్ ఇట్ ఈస్ జస్ట్ అ మిస్కాన్సెప్షన్ అండ్ వెరీ ఒన్లీ వెరీ హై మేబీ ఫ్యూ ల్యాబ్ గ్రౌండ్ రీడ్స్కి ఫుడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయేమో తప్ప వీటికి మీరు చిన్నప్పటి నుంచి పెరగనం అలవాటు చేస్తే ఆ పెరగనమేది తింటుంది సో ఇట్ డిపెండ్స్ ఆన్ వాట్ యువర్ రీడింగ్ మీరు తినేది వాటికి పెడితే చాలు